హాయ్ అండి, చాలామంది మన YouTube customers 4K Android setup boxes గురించి చెప్పండి భయ్ అని అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు video which 4K setup box is the best అనేది ఈరోజు మన వీడియో అండి. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ముందు 4K box అంటే ఏంటని తెలుసుకుందాం. 4K box అంటే చాలామంది కస్టమర్స్కి తెలియదు, చాలామంది మన టెక్నీషియన్స్ కూడా తెలియదండి. 4K Android boxes అంటే నాన్ స్మార్ట్ టీవీలని స్మార్ట్ టీవీగా మార్చే డివైజెస్నే ఈ 4K Android boxes అండి. అంటే ప్రజెంటు ఈ 2026 సంవత్సరంలో వచ్చినటువంటి అన్ని టీవీలు కూడా స్మార్ట్ టీవీలేనండి. స్మార్ట్ అంటే అర్థం ఏంటంటే మనకి టీవీలో ఇన్బిల్ట్గా వైఫై వస్తుంది, బ్లూటూత్ వస్తుంది, అమెజాన్ ప్రైము, నెట్ఫ్లిక్స్ ఇటువంటి స్మార్ట్ ఫీచర్స్ అన్ని టీవీలో ఇన్బిల్ట్గా ఉంటాయండి. ఇటువంటి ఫ్యూచర్స్నే స్మార్ట్ అని అంటారండి మన టీవీ రంగంలో. ఇటువంటి స్మార్ట్ ఆప్షన్స్ అనేవి ఫ్యూచర్ 2026వ సంవత్సరంలో ఉన్నాయి. కానీ ఇంతకుముందు మనకి 2000, 2001, 2002 ఆ సంవత్సరంలో ఇటువంటి స్మార్ట్ ఆప్షన్స్ అయితే ఏమీ లేవండి. టీవీలో ఇన్బిల్ట్గా మనకి వైఫై ఉండేది ఉండదు, బ్లూటూత్ ఉండదు, అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇటువంటి స్మార్ట్ ఆప్షన్స్ ఏవి మన టీవీలో ఉండవండి. అటువంటి నాన్ స్మార్ట్ టీవీలు, ఇంతకుముందు ఉన్న పాత టీవీలు నాన్ స్మార్ట్ టీవీలు అంటారు. ఇప్పుడు 2006, 2026 సంవత్సరంలో ఉన్నటువంటి టీవీలని స్మార్ట్ టీవీలు అంటారండి. ఇటువంటి ఓల్డ్ నాన్ స్మార్ట్ టీవీలని ఇటువంటి 2026 లేటెస్ట్ టీవీలుగా మార్చడానికి ఉపయోగించేటువంటి బాక్సెస్ ఈ స్మార్ట్ బాక్సెస్ అంటారండి. దీన్నే 4K Android boxes అని అంటారు. మనం ఈ ఓల్డ్ టీవీలకి ఈ 4K boxes పెట్టగానే మనకి 2026లో ఉన్నటువంటి టీవీలాగా స్మార్ట్ టీవీలుగా మారిపోతాయండి. దీనికోసమే లాంచ్ చేసినటువంటి బాక్సెస్ని ఈ 4K Android boxes అండి. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే మన ఇంట్లో ఉన్న డబ్బా టీవీలకు కూడా ఈ 4K Android boxes పెడితే మన టీవీలు, డబ్బా టీవీలు కూడా స్మార్ట్ టీవీలుగా మారిపోతాయండి. అంటే డబ్బా టీవీకి వైఫై కనెక్ట్ అవుతుంది, బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా డబ్బా టీవీలో మనం యూట్యూబ్ చూసుకోవచ్చు, అమెజాన్ ప్రైమ్ చూసుకోవచ్చు, నెట్ఫ్లిక్స్ చూసుకోవచ్చు అండి. ఇది ఇటువంటి నాన్ స్మార్ట్ టీవీలు అంటే ఓల్డ్ టీవీలని న్యూ టీవీలుగా మార్చే డివైజెస్నే మనము ఈ 4K Android boxes అని అంటారండి. ఇది చాలా మందికి తెలియదు. ఇంతకు ముందు మనకి అమెజాన్ ఫైర్ స్టిక్ అనేసి ఒక ఆప్షన్ ఉండేదండి. ఒక చిన్న డివైజ్ అయితే అమెజాన్ వాళ్ళు అమ్మేవాళ్ళు. ఈ అమెజాన్ ఫైర్ స్టిక్ మనం పెట్టగానే నాన్ స్మార్ట్ టీవీలు స్మార్ట్ టీవీగా మారిపోతాయండి. అటువంటి డివైజే మనకి ఇప్పుడు DTHలో వచ్చింది.
మీరు అందరూ దీన్ని గుర్తుపెట్టుకోవాలి. దీనికోసం వచ్చిందే ఈ 4K Android boxes. చాలామంది కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ 4K box పెట్టగానే మన టీవీలో ఛానల్స్ 4Kలో వచ్చేస్తాయి అని చెప్తున్నారండి. ఇది నిజం కాదు. ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుందన్న విషయానికి వస్తే ప్రజెంట్ స్మార్ట్ టీవీలు ఉన్న వాళ్ళకైతే ఇది ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు ఉన్నటువంటి నాన్ స్మార్ట్ టీవీల వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకు ఉపయోగపడుతుందంటే స్మార్ట్ టీవీల వారికి ఎందుకు ఉపయోగపడదనంటే చెప్తాను చూసుకోండి. ప్రజెంట్ 4K box మీరు పెట్టుకుంటే 4K channels అనేవి ఒక్క ఛానల్ కూడా DTH రంగంలో కానీ ఎటువంటి టీవీ ఛానల్స్ కానీ లేవండి. మీరు ఎవరైనా 4K box వేయించుకోవాలనుకుంటే ఎవరైనా 4K క్వాలిటీలో వస్తుందని చెప్పినా మీరు ఫస్ట్ అడగండి, 4K channels ఏమున్నాయని అడగండి. ఒక్క ఛానల్ కూడా 4K channels లేదు. మీకు టీవీ అయితే 4Kలో రాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు టాటాలో అనుకోండి, సన్లో అనుకోండి, ఎయిర్టెల్లో అనుకోండి, డిష్ టీవీలో అనుకోండి, అన్ని కంపెనీ DTHలోనూ 4K boxes ఉన్నాయి. కానీ ఒక్క DTHలో ఛానల్స్, టీవీ ఛానల్స్ కూడా 4K రిజల్యూషన్లో అయితే రావడం లేదు, ఒక్క ఛానల్ కూడా లేదు. మీరు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ది. రెండవది, ఎవరికి ఇది ఉపయోగపడుతుందంటే ఓల్డ్ టీవీలు ఉన్న వాళ్ళు స్మార్ట్ టీవీలుగా మార్చుకోవడానికి ఉపయోగపడుతుందండి. మూడోది, స్మార్ట్ టీవీల వారికి ఇది ఉపయోగపడుతుందో ఉపయోగపడదండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు స్మార్ట్ టీవీలు ఉన్న ఆప్షన్సే ఈ బాక్స్ పెట్టగానే మళ్ళీ అవే ఆప్షన్స్ వస్తాయండి, వాళ్ళకైతే ఉపయోగపడదు. 4K channels లేవు కాబట్టి ఓన్లీ HD ఛానల్సే ఉన్నాయండి. మనకి టాటా స్కైలో HD, Tata మామూలుగా DTH HD box తీసుకుంటే ఏ పిక్చర్ క్వాలిటీ వస్తుందో 4K box తీసుకున్నా అదే పిక్చర్ క్వాలిటీ వస్తుందండి. కొంచెం అమౌంట్ ఎక్కువగా ఉంటుంది అంతే తేడా. అంటే ఎక్కువ అమౌంట్ అంటే కొత్త బాక్స్ తీసుకునేటప్పుడు మీకు దీనికంటే ఆ 4K box cost అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫ్యూచర్లో మనకు వచ్చే అవకాశం ఉందండి, కానీ ప్రజెంట్ అయితే అవసరం లేదు. ప్రజెంట్ అయితే ఇంకా HD channels కూడా తక్కువలే ఉన్నాయండి. అన్ని HD channels కూడా ప్రాపర్ ఇప్పుడు లేవు. చాలా దగ్గర దగ్గర నేను 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 7 సంవత్సరాల నుంచి కూడా సంవత్సరానికి ఒక్కొక్క HD channel పెరుగుతుంది. ఇప్పటికి దగ్గర దగ్గర 10 HD channels మాత్రమే తెలుగులో ప్రొవైడ్ చేస్తున్నారండి, అంతకంటే ఎక్కువ లేవు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలుగులో Gemini, Gemini movies, Gemini music, Maa TV, Maa movies, Zee Telugu, Zee movies అండి. ఈ 8 HD channels, అదేవిధంగా ఈటీవీ, ఈ 8 HD channels మాత్రమే ప్రొవైడ్లో ఉన్నాయండి. మనకి సన్లో కానీ ఎయిర్టెల్లో కానీ డిష్ టీవీలో కానీ 8 ఛానల్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి.
ఎక్స్ట్రాగా మనకి టాటా స్కైలో 2 HD channels అయితే ఎక్స్ట్రాగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకోటి ఈటీవీ సినిమా ఒకటి, ఈటీవీ బాలభారత్ ఒకటి. ఈ 10 ఛానల్స్ అనేవి టాటా స్కైలో వస్తున్నాయి. మిగతా సన్ డైరెక్ట్లో కానీ, ఎయిర్టెల్లో కానీ, డిష్ టీవీలో కానీ కేవలం 8 ఛానల్స్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. టాటా స్కైలో మొత్తం 10 HD channels అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మీరు HD box వేసుకున్నా, 4K box వేసుకున్నా మీకు HD క్వాలిటీలోనే పిక్చర్ అయితే వస్తుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది కంపెనీ వాళ్ళు 4K box, చాలామంది కంపెనీ వాళ్ళు కానీ, మన టెక్నీషియన్స్ కానీ, కస్టమర్స్ కానీ 4K box వేయించుకుంటే, అంటే మనం పెద్ద టీవీ తీసుకున్నామండి, మాకు పిక్చర్ క్వాలిటీ 4Kలో రావాలి, మాకు 4K box provide చేస్తారని అడుగుతున్నారండి చాలామంది కస్టమర్స్. మీరు 4K box వేసుకున్నంత మాత్రం మీకు 4Kలో ఛానల్స్ రావాలండి. HD బాక్స్లో ఏ ఛానల్ ఏ పిక్చర్ క్వాలిటీ వస్తుందో 4K బాక్స్లో అదే పిక్చర్ క్వాలిటీ వస్తుందండి, ఏమీ మారదు. రీఛార్జ్ కూడా సేమే ఉంటుందండి, ఎక్స్ట్రాగా ఏం రీఛార్జ్ ఉండదు. మీకు నార్మల్ బాక్స్కి ఎంత రీఛార్జ్ చేసుకుంటారు, HD box కూడా అంత రీఛార్జ్ చేసుకుంటారండి. ఫ్యూచర్లో 4K channels వస్తే మాత్రమే ఉపయోగపడుతుంది. ఆల్రెడీ స్మార్ట్ టీవీలు మీరు ఎంత పెద్ద టీవీ ఉన్నా మీకు ఈ 4K box వేసుకుంటే 4K channels రావు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ 4K box దేనికి ఉపయోగపడుతుందంటే నాన్ స్మార్ట్ టీవీలని స్మార్ట్ టీవీలుగా మార్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీ టీవీకి వైఫై కానీ బ్లూటూత్ కానీ కనెక్ట్ అవ్వకపోతే ఈ డివైస్ పెట్టగానే మీకు యూట్యూబ్, అమెజాన్ యూట్యూబ్ అదే వైఫై కానీ బ్లూటూత్ కానీ కనెక్ట్ అవుతాయండి. ఇది మీరు గుర్తుపెట్టుకొని బాక్సెస్ అయితే తీసుకోవాలి. మీరు అమౌంట్లు అయితే వేస్ట్ చేసుకోవద్దండి. మీకు ఎవరికైనా 4K boxes కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. ప్రజెంట్ అన్ని DTHలో కూడా 4K boxes అయితే ఉన్నాయండి. ఫస్ట్ మనకి టాటా స్కైలో 4K box అయితే ఉందండి. టాటా ప్లే బింగ్ అనే పేరుతో ఇస్తున్నారు. ఈ టాటా ప్లే బింగ్ అనేది 4K box కొత్త కనెక్షన్ అనేది 6,000 రూపాయలండి. మీకు 6,000 రూపాయలు కడితే మీకు DTH connection మొత్తం ఫ్రీగా ఇస్తూ 4K Android బాక్స్ని ఇస్తూ 6,000 రూపాయల అమౌంట్ అనేది మీ బాక్స్లో రీఛార్జ్ చేసేస్తారండి. 100% క్యాష్ బ్యాక్తో ఈ 4K Android box అనేది మీకు వస్తుందండి. మీకు 6,000 రూపాయలు మళ్ళీ క్యాష్ బ్యాక్ అయితే ఇచ్చేస్తారు, అంటే రీఛార్జ్ చేస్తారు బాక్స్ని. అది మీరు మంత్లీ ఎంత రీఛార్జ్ పెట్టుకుంటే అంత రీఛార్జ్ ఆ 6,000 రూపాయల్లో కట్ అవుతుందండి. మీరు అది సంవత్సరం వాడుకుంటారో 2 సంవత్సరాలు వాడుకుంటారో అనేది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. 3,600 రూపాయలు మీ మంత్లీ రీఛార్జ్ అండి. ఈ 6,000 రూపాయలు అయిపోయిన తర్వాత దాకా మీకు ఫ్రీగా వస్తుంది. ఈ 6,000 రూపాయలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రీఛార్జ్ చేసుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. రీఛార్జ్ స్టాప్ చేసుకునే అవకాశం అయితే Tata Play DTH ఉందండి. అదేవిధంగా మీకు టాటా ప్లే బింగ్ అనే యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. ఈ యాప్ ఎందుకు ఉపయోగపడుతుందంటే మీరు మొబైల్లో లైవ్ టీవీ చూసుకోవచ్చండి. మీ టీవీలో ఏ ప్లాన్స్ తీసుకున్నారో ఆ ప్లాన్స్ అనేవి టాటా ప్లే బింగ్ అనే యాప్లో మీరు ఫ్రీగా లైవ్ టీవీ అయితే చూసుకోవచ్చండి.
ఇది టాటా ప్లే బింగ్ బాక్స్ అండి. ఇదే బింగ్ బాక్స్ సిటీస్లో అయితే కొన్ని పర్టికులర్ సిటీస్ అంటే ఇప్పుడు మనకి ఏపీ అనుకోండి, ఏపీలో దగ్గర దగ్గర ఏపీ తెలంగాణలో మొత్తం 26 స్టేట్స్ అయితే ఉన్నాయండి. మళ్ళీ పెరిగాయి అనుకోండి స్టేట్స్. ప్రజెంట్ మేము చెప్తున్నాను ఉదాహరణకు 26 స్టేట్స్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఇటువంటి పర్టికులర్ సిటీస్లో అంటే మెయిన్ సిటీస్లో అయితే కంపెనీ వాళ్ళు అనేవి కొత్తగా లాంచ్ చేశారండి. కేవలం 3600 రూపాయలకే మీకు ఈ టాటా ప్లే DTH అదే 4K box అయితే ఇస్తున్నారండి. మనకి 4K box అనేది 3600 రూపాయలకి ఇస్తున్నారు. ఈ 3600 రూపాయలు మళ్ళీ మనకి క్యాష్ బ్యాక్ ఇస్తూ మొత్తం సెటప్ అంతా ఫ్రీగా ఇస్తున్నారండి. ఫ్రీ ఇన్స్టలేషన్తో ఇస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. Tata Play Binge 4K box ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఇంటికి వైఫై అయితే కంపల్సరీగా ఉండాలండి. ఇంటికి వైఫై ఉంటే మాత్రమే ఈ 4K Android box అయితే ఇస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంటికి వైఫై లేకపోతే టాటా ప్లే నుంచి అయితే 4K box అయితే ఇవ్వరండి. కంపెనీ వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత వైఫై లేకపోతే మళ్ళీ వెళ్ళిపోతారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. సిటీస్లో అయితే 3600 రూపాయలు, పల్లెటూరులో అయితే 6000 రూపాయలకైతే Tata Play DTH 4K Android box అయితే ఇస్తున్నారండి. 100% క్యాష్ బ్యాక్తో ఇస్తున్నారు. మీరు 3600 రూపాయలు తీసుకోండి, 6000 రూపాయలు తీసుకోండి, 100% క్యాష్ బ్యాక్తో Tata Play live TV app ఇస్తూ మీకు ఇస్తున్నారని 100% క్యాష్ బ్యాక్ అండి. తరువాత airtel DTH అండి. airtel DTH లో కూడా 4K Android boxes అయితే ఉన్నాయండి. ఈ 4K Android box కొత్త కనెక్షన్ అనేది అంటే మొత్తం DTH setup అనేది 3600 రూపాయలకి ఇస్తున్నారండి. ఈ మీరు కట్టిన 3600 రూపాయలకు గాను 1 ఇయర్ పాటు HD pack అయితే ఇస్తున్నారు. మీరు 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఎటువంటి రీఛార్జ్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, ఆఫర్ కూడా airtel DTH లో 4K బాక్సెస్కి HD channels అంటున్నారు, కానీ 4K బాక్సెస్కి 4K channels అనడం లేదు, మీరు గుర్తుపెట్టుకోవాలండి. 1 ఇయర్ పాటు HD channels అయితే ఇస్తున్నారు, HD ప్యాక్ని. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ అండి. ఎవరికైనా కావాలంటే నెంబర్ని సంప్రదించండి. సన్ డైరెక్ట్ నుంచి 3600 రూపాయలకి HD box మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఓన్లీ సెటప్ బాక్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళు పూర్తి సెటప్ అయితే ఇవ్వట్లేదండి 3600 రూపాయలకి. అంటే ఇంతకు ముందు DTH ఉన్న వాళ్ళు ఎవరైనా అప్గ్రేడ్ అవ్వాలనుకుంటే బాక్స్ కి 4K box కి మీరు 3600 రూపాయలు కడితే మీకు 1 ఇయర్ పాటు HD pack తో 4K Android box అయితే ఇస్తారండి. అదే మీకు కొత్త కనెక్షన్ కావాలనుకుంటే దగ్గర దగ్గర 4500 రూపాయలకైతే కొత్త కనెక్షన్ అయితే ఇస్తున్నారండి టాటా ప్లే వాళ్ళు, అదే సన్ డైరెక్ట్ వాళ్ళు. సన్ డైరెక్ట్ 4K Android box అయితే కావాలనుకుంటే మీకు 4500 రూపాయలు అయితే ఉంటుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా డిష్ టీవీ నుంచి కూడా కేవలం 3600 రూపాయలకే dish TV 4K box అయితే ఇస్తున్నారు. అన్ని DTH లో 4K boxes ఉన్నాయండి. ఈ అన్ని DTH లో ఏ 4K box బాగుందన్న విషయానికి వస్తే నేనైతే Tata Play DTH 4K box బాగుందని చెప్తున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో టాటా ప్లే 4K boxes అయితే ఉన్నాయి.
ఫస్ట్ వచ్చిన 4K box అదేనండి. ఎందుకంటే టాటా ప్లేలో ఎక్కువ HD channels వస్తున్నాయి. అదేవిధంగా పిక్చర్ క్వాలిటీ బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది. Tata Play live TV Bing అనే యాప్ ఉంది. మీకు OTT apps కానీ ఎక్కువ OTT apps కూడా దీంట్లోనే ఉన్నాయండి. అన్ని విధాలుగా మీకు కన్వీనియంట్గా ఈ 4K Android Bing box అని టాటా ప్లే నుంచి చాలా మంచి సర్వీస్ అయితే ఇస్తారండి. మీకు ఒక్క tata play DTHకి అయితే మీరు 4K box వేయించుకోవాలనుకుంటే మీకు ఇంటికి వైఫై కంపల్సరీగా ఉండాలండి. ఇంటికి వైఫై లేకపోతే కస్టమర్ కేర్ వాళ్ళు వచ్చి, అదే టెక్నీషియన్ వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారండి మీ ఇంట్లో వైఫై లేకపోతే. మిగతా 3 DTHలకు కూడా మీకు ఇంటికి వైఫై అవసరం లేదండి. మీకు ఇంటికి వైఫై ఉన్నా లేకపోయినా 4K Android boxes అయితే మీకు బిగిస్తారండి సెట్. ఒక tata play DTH ఎవరైనా తీసుకోవాలంటే ఇంటికి మొత్తం షూట్గా వైఫై అనేది ఉండాలండి. వైఫై ఉంటేనే 4K Android box అనేది ఇస్తారు. ఈ 4K Android box full installation అవ్వాలంటే ఇంటికి వైఫై కంపల్సరీగా ఉండాలండి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. నా పేరు కృష్ణ, నేను టీవీ డిష్ టెక్నీషియన్ని. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎలా ఉందని కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. Thank you for watching. ఇటువంటి లేటెస్ట్ DTH informations కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.